హాయ్ అండి అందరికీ. దేవి నవరాత్రిలో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే ఈ చింతపండు పులిహోరని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. 1 అవర్ నానిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా ఉన్న చింతపండుని ఇలా గట్టిగా నులుపుతూ ఉంటే పిప్పి అలానే గుజ్జు సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలాగ గుజ్జును మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మద్దం చేస్తూ కలిపామనుకోండి, గుజ్జంతా పక్కకు వచ్చేస్తుంది. 1 అవర్ నానింది కాబట్టి ఈ గుజ్జునంతా కలెక్ట్ చేసి వేరే ఒక బౌల్లో పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఎంత చిక్కగా ఉందో చూసారా. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ చింతపండు పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, పులుసు అంతా ఉడకాలి కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తుంచినటువంటి ఎండుమిర్చిని ఒక 6-7 అయితే వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత పప్పు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, పోపు దినుసులన్నీ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా దోరగా అయితే వేయించుకోవాలి. మరీ మాడిపోకుండా మరీ వేగకుండా కాకుండా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు పల్లీలను కూడా వేసి వేయించుకోండి. ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ నేనైతే వేయలేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇదంతా కాస్త బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసి పక్కన ఉంచుకోండి. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసి ఉడికించినప్పుడు ఇవన్నీ మెత్తగా అయిపోతాయి. అదే ఆయిల్లోని మనం తీసుకున్నటువంటి చింతపండు గుజ్జును కూడా వేసేసి బాగా అయితే ఉడికించుకోవాలి. ఎంత దగ్గర అంటే అంత దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ నేను చూపిస్తాను. దీంట్లో ఘాటుకు తగినట్టుగా 4-5 పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకొని 2 రెబ్బల కరివేపాకుని, కొద్దిగా సాల్ట్ని, అలానే కొంచెం బెల్లంని, కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఉంటే అల్లం కూడా వేయించి వేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఆయిల్ చింతపండు పులుసు సపరేట్ అయ్యే వరకు ఉండాలి. మనకు కావాల్సినంత చింతపండు పులుసు తీసుకొని దాంట్లో ముందుగా వేయించుకున్న పప్పు దినుసులు, ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించి పక్కన ఉంచుకున్నటువంటి అన్నం మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఈ అన్నాన్ని ముందే నేనైతే చిదుముకున్నాను. ఉండలనేవి లేకుండా ఉంచుకున్న అన్నం మొత్తాన్ని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కిందకు దించి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవటం వలన చింతపండు పులుసు అన్నం మొత్తానికి కలుస్తుంది. ఇది కలిపిన వెంటనే కాకుండా ఒక గంట పాటు పక్క నుంచి తిన్నారంటే భలే ఉంటుంది. ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి చింతపండు పులిహోరని ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసేయండి. చింతపండు పాతదైతే ఇంకా బాగుంటుంది. చింతపండు పులిహోర చూడటానికి టేస్ట్ కూడా. చూస్తున్నారు కదా, నా చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.